యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని సరళ మైసమ్మ గుడి ఆవరణలో ఎనభై ఐదు బై ఒకటి సర్వే నెంబర్ గల పది ఎకరాల ప్రభుత్వ భూమి అల్లాపురం గ్రామ మరియు తాండ గ్రామ ఎస్సీ ఎస్టీ బీసీ గత సంవత్సరం కింద ఎనభై ఐదు సర్వే నెంబర్ గల భూమి పది ఎకరాల భూమి ప్రభుత్వం హద్దురాలు చూపడం జరిగింది ఈ యొక్క భూమి యొక్క పక్కన ఉన్న ఇతర పట్టాదారులకు ఈ భూమిని ఎవరు దున్నుకోవడం గాని సేద్యం చేయడం గాని చేయడం కానీ చేయకూడదని ఎంఆర్ఓ వారికి చెప్పడం జరిగింది కానీ వారు చెప్పిన మాట వినకుండా భూమిని దున్నడం జరుగుతుంది గుడి ఆవరణలో మేము చిన్న చిన్న గుడిసెలు వేసుకుని రొట్టెలు మరియు వంటలు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నాం కానీ అక్కడ గుడి చైర్మన్ కొంతమంది వ్యక్తులు జేసీబీ సహాయంతో గుడిసెలు కూల్చివేయడం జరిగింది కావున మాకు న్యాయం చేయాలని అక్కడున్న నివాసులు మీడియా ద్వారా అధికారులను కోరారు ఈరోజు శ్రీ సరళమైసమ్మ అమ్మవారి దయ వల్ల మేము దాదాపు రెండు వేల ఆరు నుంచి ఇక్కడ గుడి నిర్మాణం చేయబడింది అందులో భాగంగా ఇక్కడ ఉన్న రైతులు కొంతమంది పేదవాళ్ళు చేసుకొని వంటలు చేసుకుంటూ జీవనార్థం కలుపుకుంటూ మరి కట్టెలో పిడికలు అమ్ముకుంటూ అమ్మవారి దయ వల్ల ఆమె ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్న వాళ్ళ ఆమె అమ్మవారి ప్రాంగడంలో చాలామంది భక్తులు కావున మాకు ఇక్కడి నుంచి గుడి కమిటీ వాళ్ళు ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోయి పక్క కట్టుకోరని వాళ్ళు ఒక సూచన చేస్తారు కానీ మాకేమనిపిస్తుంది అంటే మరి అక్కడ కింది పోవాలంటే మరి కిందనేమో పారశులు లెఫ్ట్ సైడ్ పారశులు రానిస్తలేరు మరి రైట్ సైడ్ ఉన్న ఎనభై ఐదు బై వన్ నెంబర్లో అది ప్రభుత్వ భూమి ఒక పది ఎకరాలు ఉంది మరి దాంట్లో మేము వేసుకుంటాం జుట్టుకో ఒక రెండు ఎకరాలు మాకు ఇస్తే ఒక మొత్తం కలిపి ఒక రెండు ఎకరాలు ఇస్తే జుట్టుకో గుడిసే వేసుకొని మేము అక్కడ జీవనార్థం కలుపుకుంటామంటే అక్కడనే పట్టదారులు ఉండి మేము మేము కబ్జా ఆనాని ఉన్నాం మేము అక్కడ రానియాము మేము మీరు ఇక్కడ ఎక్కడైనా వాళ్ళు వేసుకొని పక్క కానీ మా దాంట్లో రానియామని ఆహ్లానా బట్టి మరి లోపడి వచ్చే భక్తులకు ఈ చిన్నమ్మవారి దగ్గరికి పోయి పూజలు బండి బండ్లో పూజ పోవాలంటే ఇక్కడ రోడ్డు కట్ దాంతో పాటుగా కింద కూడా ఒక బండి పార్కింగ్ కూడా కింద కూడా బండ్లు కట్ చేస్తారు అదే విధంగా ఇక్కడ కింద పైకి రోడ్డు పంపిస్తారు వాళ్ళు పైన పార్కింగ్ అంటారు పైన పార్కింగ్ పోతలేరు అన్ని బండ్లన్నీ రోడ్ పట్ల జమ అవుతున్నాయి మరి ఇవన్నీ ఇక్కడ అమ్మవారు నిలిచినప్పుడు ఎక్కడికడికి కూడా భక్తులు వస్తారు మరి వస్తాందుకు ఇక్కడ వస్తే భక్తులు వాళ్ళకు మంచిగా సంతోషం ఉండాలని వాళ్ళకు వంటలు ఆహారాలు అందరూ ఇక్కడ అందిస్తున్నాం కాబట్టి అందరం మేము కూడా మాకు సంతోషం ఉందని కొంతమంది అంటారు కొంతమంది ఉండి మరి ఏంటో ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు మరి మీరు ఆడ వసూలు చేస్తారు ఈడ వసూలు చేస్తారు వీళ్ళు వసూలు చేసి అవసరమా ఇది టోల్గేట్ అవసరమా మరి అన్నీ ఇక్కడ ఏ మాత్రం డెవలప్ లేదు ఎందుకు టోల్ అవసరం చేసి మీరు ఇక్కడ ఈ గుడిపైలు ఎక్కడ పోతుంది కొంతమంది అడుగుతున్నారు సరే మేము ఏదే ఏదేమైనా సరే కానీ మాకైనా ఉన్న ఇక్కడ ఉండవలసింది మాకేముందంటే ఇక్కడ మేము లోకల్ గ్రామ వాళ్ళం మాకు కావాల్సింది ఇక్కడ మాకు జుట్టుకో గుడిసే వేసుకొని ఇక్కడ ఉన్న పేదవాళ్ళం అందరం ఇక్కడనే గుడిసే వేసుకొని ఇక్కడనే ఉండి హోటల్ చేసుకుంటా వస్తే వాళ్ళకు కొద్దిగా మేము వండి పెట్టేందుకు మేము కొద్దిగా మా జీవనార్థం అనుకుంటాం మేము ఇక్కడ బతకాలని అనుకుంటున్నాం మేము ఇక్కడే ఉండాలనుకుంటున్నాం మేము ఇక్కడ కూడా పోము మరి పక్కపడ ఉన్న పది ఎకరాలు కూడా మిగులు ల్యాండ్ తీసి అందుకెళ్ళి మరి కలెక్టరే కానీ మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ వాళ్ళు కొద్దిగా స్వర్వతో ల్యాండ్ తీసి మాకు చెప్పి మాకు దుట్టుకోక వంద గదాలు యాభై గదాలకు మాకు ఇస్తే మేము ఇక్కడే స్థిరపడి ఉంటాం ఎవరు ఉడవీకినా ఏవైనా మాకు అప్పుడు మాకు పూర్తి హక్కు ఉంటుంది కాబట్టి మేము ఇక్కడనే మాట్లాడలేక ఉంటాం కానీ ఇక కొంతమంది తొత్తులు అయ్యి పక్కపడ నెంబర్లు ఉన్నాయి మా ఇక్కడ భూములు ఉన్నాయని చెప్పి వాళ్ళు కాపాలకు సపోర్ట్ ఇచ్చుకుంటా మాకు కొంత లూజ్ కలెక్షన్ అవుతుంది కాబట్టి కావున ఇక్కడ పక్కపడ భూములు ఎవరికి మాత్రం ఒక్క పిలాట్ ఇవ్వకుండా ఒకటి ఎవరికి కూడా కుడిసే ఉండకుండా ఏ మాత్రం లేను పేదవాళ్ళ వరకు ఇక్కడ జుట్టుకో గురిసే ఇచ్చి జుట్టుకోగా ఇక్కడ మనకు ఆధారం కల్పించాలని మేము కోరుకుంటూ మరి సాయం చేయాలని మంచి మంచినీళ్ళే కానీ కరెంటే కానీ ఇక్కడ ఉన్న కొంతమంది మనకు చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అవన్నీ ఇబ్బందులు లేకుండా అన్నీ అన్ని రకాల మనకు మేము కూడా సహకరిస్తున్నప్పుడు మాకు కూడా సహకరిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం కుడిసీలు కులగొట్టుడే కాకుండా గతంలో సంవత్సరం కింద కూడా ఒకసారి కలగబెట్టారు మరి ఎవరు తలగబెట్టారు అంటే దాని ప్రూఫ్ చూస్తే ఏడాది కూడా ఇంత ప్రూఫ్ దొరకలేదు మరి ఏడాన వచ్చారో ఏం లేదు అని ప్రూఫ్ అన్నారు మరి వాళ్ళు అంతా పచ్చితో కొనుక్కొని మరి మీడియా వాళ్ళకి కొనుక్కుంటారా మరి ఎవరి పోలీసు వాళ్ళకు వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు వాళ్ళు ఇష్టం చేస్తున్నారు వాళ్ళు మరి అది కరెక్ట్ కాదు మరి ఇక్కడ వచ్చేసి అమ్మవారు సర్లమైసమ్మ అమ్మవారు తుమ్మాచ్చాడ రెవెన్యూలో రాచకుండా రెవెన్యూలో ఉంటుంది మరి అక్కడ బోర్డు ఏమో అల్లాపురం బోర్డు పెట్టుకొని చౌడుపూలం మండలం పెట్టుకున్నారు మరి రెవెన్యూ వచ్చేసి ఒక దిక్కు ఉంటుంది బోర్డు మరి పేరు ఒక దిక్కు ఉంటుందా మరి ఏదైనా గొడవలు అయినప్పుడు వచ్చేది ఎవరు నారాపుర వస్తారు మరి రెవెన్యూ వచ్చే పది వస్తారు వాళ్ళు నారాపురం వస్తారు మరి వీళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు మరి వీళ్ళ సొంతం సారథంగా పెట్టుకుంటారు అది ఎందుకు ఏమీ అర్థం అవుతలేదు సరే మీరు చేస్తుర్రు బానే ఉంది కానీ మరి పేరు అయితే ఎవరి పేరు వాళ్ళ పేరు ఉండాలి కదా ఎవరు కుట్టారు అంగట్లో పుట్టే అన్నట్టుగా పేరు పెట్టుకుంటా వాళ్ళు భక్తులు నడిపిస్తారు మరి చాలా దౌజ్యం చేస్తారు మరి అది కరెక్ట్ కాదు మరి ఇట్లా భక్తులు ఎట్లా వస్తారు ఎట్లా పోతారు గుడికాడికి అమ్మవారి వచ్చేదంతూరంకి వెళ్ళి అమ్మవారి సూదమని వస్తారు మరి అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని అనుకుంటారు మరి ఆ పూజలకు వచ్చిన భక్తులు ఏ ఎవరికి వచ్చిన ఇబ్బంది కాకు అవుతుంది ఆ బండ్లక ఎక్కడ ఎక్కడక్కడే ఆగిపోతున్నాయి మరి ఆ కరెక్ట్ పార్కింగ్ లేకపోతలేవు మరి ఇక్కడ కూడా పార్కింగ్ లేదు మరి అన్నీ కరెక్ట్గా చేస్తారేమో అని చెప్పి మనం ఎవరు కూడా దీని చైర్మన్ కూడా కొద్దిగా సోర తీసుకొని మాకు అందరికీ